అందరికీ నమస్కారం. నేను మీ GV Sunder. నిన్న రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గురించి పార్లమెంట్లో ప్రెసిడెన్షియల్ అడ్రస్లో చెప్దామని ట్రై చేస్తే రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, మోడీ వీళ్ళందరూ కలిసి ఆయన్ని మాట్లాడనివ్వకుండా చేశారు. సరే, ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి, ఎందుకంటే మన ఇండియన్ ఆర్మీ చీఫ్ నర్వానే గారు ఆయన పుస్తకం రాహుల్ గాంధీ చేతిలో చూసాం. చూసి ఈ పుస్తకం మోడీ గారికి నేను గిఫ్ట్ చేస్తాను అన్నాడు. అంటే Rahul Gandhi leader of the opposition, ఈయన ఒక పుస్తకం మోడీకి గిఫ్ట్ చేస్తానంటుంటే ఎంటైర్ రూలింగ్ పార్టీ మినిస్టర్స్ అందరూ వచ్చి ఆపుతున్నారు అని ఆ పుస్తకం కొనుక్కుందామని ట్రై చేశాను. ఎందుకంటే పెంగ్విన్ పబ్లిషర్స్ అని one of the most important publishing group ఇండియాలో. వాళ్ళు ఆర్మీ మేజర్ ఎవరైతే ఉన్నారో నర్వానే గారు ఆథర్గా ఉన్న పుస్తకాన్ని పబ్లిష్ చేద్దామని ట్రై చేస్తున్నా గవర్నమెంట్ ఆపేస్తుంది. ఎందుకంటే అందులో చేదు నిజాలు ఉన్నాయి. చేదు నిజాలు ఏంటంటే, because Indian army chief అంటే one of the prestigious positions, మన అందరం గర్వించదగ్గ పొజిషన్ ఇది. ఆయన ఏమన్నాడంటే, I was there in the army since 1960s. 1971 India బంగ్లాదేశ్ని support చేసినప్పుడు, for a separate country support చేసినప్పుడు, అప్పుడు మీ అందరికీ తెలుసు, అంటే మొన్న జరిగిన వారిలో బీజేపీ వాళ్ళు మన వైజాగ్లో ఉన్న కరాచీ బేకరీని పట్టుకుందామని చూశారు. కానీ 1971లో ఇందిరాగాంధీ చేసిన వారిలో కరాచీనే క్యాప్చర్ చేసింది Indian army. That is the strength of our country. తర్వాత 99లో వాజ్పేయి చేసిన కార్గిల్ యుద్ధం గురించి కూడా ఆయన ఆర్మీ చీఫ్ చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే ఆ పుస్తకంలో ఏముందంటే, రాహుల్ గాంధీ ఒక 2 పేజెస్ ఆ పుస్తకంలో ఉన్నాయి తీసి చూపించారు. ఏంటంటే ఎంత క్లియర్గా రాశాడంటే, 1971లో కానీ 1999లో కానీ అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్స్ ఇందిరాగాంధీ కానీ లేదంటే వాజ్పేయి కానీ చాలా డెసిసివ్గా ఉండేవారు. ఎందుకంటే మనం కంపేర్ చేయకూడదు కానీ చెప్తాను, ఇండియాకి పాకిస్తాన్కి లేదంటే ఇండియాకి చైనాకి చూసుకుంటే, ఇండియా పాకిస్తాన్ చూసుకుందాం పోనీ, చూసుకుంటే మనకిక్కడ పీపుల్ డ్రివెన్, ఆర్మీని కమాండ్ చేసేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లేదంటే prime minister of the country పీపుల్ని కమాండ్ చేస్తారు. కానీ ఆర్మీ అక్కడ పాకిస్తాన్లో అలా కాదు, ఆర్మీయే ప్రైమ్ మినిస్టర్ని హైజాక్ చేస్తుంది, లోపల పెడుతుంది. సో మనకి ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో అలా ఉంటుంది కాబట్టి 1971లో కానీ 1999లో కానీ cabinet committee under the leadership of prime minister వాళ్ళు ఆర్మీ చీఫ్కి కమాండ్ ఇచ్చేవారు ఏం చేయాలని. ఆయన ఏమన్నాడంటే, ఈ చైనా పాకిస్తాన్ కలిపి 2022లో లదాఖ్లో యుద్ధం జరుగుతున్నప్పుడు మేము ఆర్మీ ముందుకెళ్తే ప్రైమ్ మినిస్టర్ చెప్పాడని చెప్పి, నీకు ఏది మంచి అనిపిస్తే అది చేసే అని ప్రైమ్ మినిస్టర్ చెప్పాడట. ఎంత దారుణం. ఆయన ఏమన్నాడంటే ఆర్మీ చీఫ్, మేము ముందుకెళ్ళాం ప్రైమ్ మినిస్టర్ మీద నమ్మకంతో, ఆయన లీడర్షిప్ మీద నమ్మకంతో. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత డెసిషన్ చెప్పలేకపోయాడు. బయట నెరేటివ్ ఏమో చాలా డెసిసివ్ మేకింగ్లో ఉంటుంది, మోడీ ఆయన చెప్పిందే జరుగుతుంది అంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఆర్మీ బ్యాటిల్ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత మమ్మల్ని నడి సముద్రంలో ఆయన వదిలేశాడు అంటారు. సో ఇక్కడ ఒక లీడర్షిప్ ఎలా ఉంటుందంటే బయట కనబడే నెరేటివ్ ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఏంటి అన్నది ఆయన మన ఆర్మీ చీఫ్ చాలా క్లియర్గా చెప్పాడు. దాన్ని రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్షిగా బహిర్గతం చేద్దామని చూస్తే, ఎందుకంటే ఆ హిందీ మన వాళ్ళకి సగం అర్థం అవుద్ది, సగం అర్థం అవ్వదు. సో రాహుల్ గాంధీ మాటల్ని నేను తెలుగు స్పీకింగ్ పీపుల్ అందరికీ చెప్దాం అనుకున్నాను. This is what it is. So Modi గారు బయట కనిపించే నెరేటివ్ వేరు, ఆర్మీ చీఫ్ వాదనలో ఒక ఆర్మీని, ఇండియన్ ఆర్మీ, మనందరం ప్రైడ్గా తీసుకునే ఇండియన్ ఆర్మీని లే లదాఖ్ టైంలో అటేపు చైనా పాకిస్తాన్ కలిసి మన ఆర్మీ మీద దాడి చేసినప్పుడు నీకు ఏది నచ్చితే నువ్వు అది చేసేయి అని చెప్పి ఆర్మీని వదిలేశాడని చెప్పి మన ఎక్స్ ఇండియన్ ఆర్మీ చీఫ్ చెప్పారు ఆ పుస్తకంలో. కొందామని చూశాను, మీరు ట్రై చేయకండి. ఎందుకంటే ఎప్పుడైతే రాహుల్ గాంధీ చేతిలో ఆ పుస్తకం కనబడిందో ఇమీడియట్గా ఆ పుస్తకాన్ని పబ్లిష్ అవ్వకుండా అమెజాన్లోంచి, ఫ్లిప్కార్ట్లోంచి, ఇంటర్నెట్లోంచే తీసేశారు. It got wiped off. కొనడం కష్టం. రాహుల్ గాంధీ ట్విట్టర్లో చూస్తే, లేదంటే నా ఫేస్బుక్లో చూసినా ఆ 2 పేజీలని పెట్టాం. It says everything what our ex army chief said. So that's about it. Thank you.